Audio Jungle.
ఇక్కడికి వచ్చిన పెద్దలు CPI general secretary Shri Suravaram Sudhakar Reddy గారికి, సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారికి ముందుగా మీ సమయాన్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు ముందుగా మీ ఇద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏపీ స్టేట్ సెక్రటరీ రామకృష్ణ గారికి, సిపిఎం తరపు నుంచి స్టేట్ సెక్రటరీ మధు గారికి, శ్రీనివాసరావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, నరసింహరావు గారికి, నా సత్యనారాయణమూర్తి గారికి, జల్లి విల్సన్ గారికి మనస్ఫూర్తిగా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. And thank you sir for being here. ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పబోయే ముందు నా పర్సనల్గా నాకున్న కమ్యూనిస్టుల భావజాలం పట్ల కానీ, మన సోషలిస్ట్ వాల్యూస్ పట్ల కానీ నాకు అపారమైన గౌరవం ఉంది. మా నాన్నగారు కూడా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో చాలా బలంగా పనిచేసిన వ్యక్తి గోదావరి జిల్లాలో. ఆ ప్రభావం మా మీద చాలా బలంగా ఉంది. అలాగే గత దశాబ్దాల కాలంలో మేము ఎదుగుతున్నప్పుడు, స్టూడెంట్స్గా ఉన్నప్పటి నుంచి, లేదంటే మేము ప్రొఫెషన్స్లో ఉన్నప్పుడు రాఘవులు గారి పోరాట స్ఫూర్తి, మధు గారిని ఆయన్ని ఓల్డ్ సిటీలో ఆయన చేసిన పోరాటం బాగా అర్థం చేసుకున్న వాళ్ళం, చూసిన వాళ్ళం మేము. అలాగే రామకృష్ణ గారు అనేక ప్రజా సమస్యల మీద మీరందరూ కలిపి చేసిన పోరాటం, సురవరం సుధాకర్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో వారు చేసిన మొత్తం ముందుకు తీసుకెళ్ళిన విధానం, ఇవన్నీ మమ్మల్ని చాలా ప్రభావితం చేసినాయి. ఎక్కడో మీ అందరి చేసిన పోరాట స్ఫూర్తి, మీరు ఏ మూలకెళ్ళి ఏ సమస్య ఉన్నా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలు రెండు చాలా బలంగా కనిపిస్తాయి. కానీ అది మీ స్ఫూర్తిని తీసుకునే మేము, ఎందుకంటే ఇది భారతదేశంలో సోషలిస్టిక్ వాల్యూస్ని వీటిని దూరం మనం పక్కన పెట్టలేం. ఈ క్యాపిటలిస్టిక్ అప్రోచ్ తోటి ఈ సోషలిస్టిక్ వాల్యూస్ ఒక్కోసారి దూరం అయిపోతున్నప్పుడు అది యువత ఎటువైపు వెళ్ళాలో అంత కన్ఫ్యూజ్డ్గా పెట్టేశారు. బయటికి మన if you go into villages and మన పల్లెటూర్లకు వెళ్ళినా గ్రామాలకు వెళ్ళినా ఒక కన్ఫ్యూజ్డ్ విధానాలు ఉన్నాయి. సమస్య వచ్చినప్పుడు మీరు చేసిన పోరాటం మరి అభినందిస్తున్నారు, కానీ వాళ్ళు దాంట్లో మమేకం అవ్వడానికి ఆ పరిస్థితులు ఏంటో మరి వెళ్ళట్లేదు. దాంట్లో భాగంగానే మాకు ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత జరిగిన అంశాలు ఇవి మాలాంటి వాళ్ళందరికీ చాలా ఆవేదన కలిగించి పార్టీ పెట్టడం జరిగింది.
అందరు నమస్కారం అండి. Janasena పార్టీ తరఫున ఎంతో మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్దామనే ఆలోచన అధ్యక్షుల వారికి ఒక సిస్టమేటిక్ విధానంలో ఏదైతే మనం చర్చలు జరుపుకుందాం అనుకుంటున్నామో వాటి గురించి ముందు ప్రజల తరఫున మనం మాట్లాడి ప్రజల సమస్యల గురించి మనం లోతుగా అధ్యయనం చేసుకుని ఆ సమస్యలపైనే మనం ఎక్కువగా చర్చించి ఒక కొలిక్కి వచ్చినాక మన చర్చల్ని దీన్ని బేస్ చేసుకుని మన ప్రజల్లోకి వెళ్తున్నాం ఎలక్షన్స్ కోసం అనేది సిద్ధమవుదాం అనే ఉద్దేశంతో మా అధ్యక్షులు వారు pawan kalyan గారు ఈ సమావేశం ఏర్పాటు చేయమని కోరారు. దానికి అనుగుణంగా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు రావడం, అదేవిధంగా రాఘవులు గారు రావడం, మధు గారు, రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, నరసింహరావు గారు, నాగేశ్వరరావు గారు ఇంకా రాలేదు, బట్ సత్యనారాయణమూర్తి గారు, విల్సన్ గారు, మర్చిపోలేదు మిమ్మల్ని ఈసారి. సో మిమ్మల్ని అందరినీ Janasena పార్టీ తరఫున ఆహ్వానిస్తూ, మా పార్టీ తరఫున ప్రధానంగా మాకు పార్థసారథి గారు ఉన్నారు ఇటు సైడ్న, రాఘవయ్య గారు who's our senior member, Madas Gangadharam గారు సీనియర్ లీడర్, బాలరాజు గారు మాజీ మంత్రివర్యులు, మీ అందరికీ పరిచయమే, కృష్ణారావు గారు general secretary of our party. So we all welcome you for this wonderful occasion.
చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని జరుపుకొని janasena, cpi, cpm పార్టీలు ఏ ప్రధాన రాజకీయ సమస్యల మీద రాబోయే కాలంలో మనం ప్రజలను సమీకరించి ఉద్యమాలు నిర్వహించాలో, వేటిపైన ప్రజలను చైతన్యవంతం చేయాలో ఈ రకమైనటువంటి కార్యక్రమం పెట్టడం అనేది సంతోషం.
Janasena పార్టీ చొరవతోటి ఈరోజు మూడు పక్షాల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ముందు మనం ఒకరినొకరిని అర్థం చేసుకోవడానికి, ఇంకా మన మధ్య సాన్నిహిత్యం పెరగడానికి ఎంతో తోడ్పడుద్ది. రెండవది, మన రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎవరి పర్స్పెక్టివ్ ఏమిటి అనేది తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుద్ది. ఈ చొరవ తీసుకున్నందుకు మిమ్మల్ని ముందుగా అభినందిస్తున్నాను. pawan kalyan గారు ఇటువంటి సమావేశాన్ని జరపడం మంచిదని చెప్పేసి కోరిక మేరకు జరుగుతుందని కూడా చెప్పారు. అది కూడా సంతోషంగా ఉన్నది.
అందరికీ నమస్కారాలు. అంటే గతంలో కూడా janasena పార్టీ ఆహ్వానం మేరకు సిపిఐ సిపిఎం రాష్ట్ర నాయకులుగా పలు దఫాలు మనం కలిసి మాట్లాడుకున్నాము. కానీ ఇవాళ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ రాఘవులు గారు కూడా ఇవాళ ఈ సమావేశంలో పాల్గొనడం అనేది అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే మేము పలు దఫాలు మాట్లాడినా మా జాతీయ నాయకత్వం కూడా ఇందులో పాల్గొనడం ద్వారా ఇవాళ బయట పబ్లిక్లో కూడా ఈ మూడు పార్టీలు కూడా మరింత ఐకమత్యంగా ఇష్యూస్ పైన ముందుకు పోతాయి. ఇష్యూస్ పైనే కాదు, ఎన్నికల్లో కూడా మరింత కలిసి ముందుకు పోతారు అనేది స్పష్టత వస్తుందని భావిస్తా ఉన్నా. వాస్తవానికి గతంలోనే సిపిఐ సిపిఎంగా మేము కూడా ప్రకటించాము, మేము జనసేనతో కలిసి ఎన్నికలు పోతామని. అదేవిధంగా pawan kalyan గారు కూడా ఎలాంటి అరమరికలు లేకుండా అది రిటర్న్గా ఇచ్చారు. మళ్ళీ ఇది ఇచ్చిన తర్వాత కూడా కొద్దిగా దాన్ని పక్కదారులు పట్టించడానికి అధికార పార్టీ ప్రయత్నిస్తున్న తరుణంలో ఇవాళ జరుగుతున్న సమావేశం ద్వారా ఒక స్పష్టత ఇవ్వడమే కాకుండా ఒక ఎన్నికలకే కాదు, ఇష్యూస్ పైన కూడా లోతుగా చర్చించి ఒక కామన్ అండర్స్టాండింగ్తో ముందుకు పోతామనేది ఈ సమావేశంలో మనము మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బయట పబ్లిక్ ఏమంటే ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు ఆయా రాజకీయ పార్టీలు కలవడము, కలిసి ఒకరికొకరు ఎన్నికల సీట్లు సర్దుబాటు చేసుకొని ఓట్ల రీత్యా ముందుకు పోతారని కాకోకుండా ఒక విధానపరమైనటువంటి అంశాల వారీగా చర్చించుకొని ఒక సీరియస్ అజెండాతో ముందుకు పోతున్నారు అనేది ఈ సమావేశం ద్వారా వస్తుంది.
janasena పార్టీ చొరవతో ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని రాష్ట్రంలో ప్రజానీకానికి ఇచ్చేదానికి ఈ సమావేశం మూడు పార్టీలతో జరిగేటువంటి సమావేశం ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నా. మొదటి నుంచి janasena పార్టీ, CPI, CPM స్పష్టంగా ఒక అంశాన్ని ప్రజా సమస్యల విషయంలో స్పష్టంగా చాలా సందర్భాల్లో చెబుతూ వచ్చినటువంటి అంశం ఏంటంటే, అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ రాష్ట్రంలో ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందాయి.
దీనికి మరొక ప్రత్యామ్నాయం కావాలి. దీనికి Janasena చూపిస్తున్నటువంటి చొరవ, కమ్యూనిస్టులు Janasena కలిసి రాష్ట్ర రాజకీయాల్లో ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయం కోసం కృషి చేయాలని చెప్పేసేటువంటి అవగాహన కొంతకాలంగా మనం చేస్తున్నటువంటిది ఈ పత్రాల ద్వారా, ఈరోజు ఈ పత్రాల్లో పేర్కొన్నటువంటి అంశాల ద్వారా స్పష్టం చేయడానికి ఇది ఉపయోగపడుతున్న ఈ విషయాలని చెప్పి, ఉదాహరణకి ఉద్దానం ఎత్తుకోవచ్చు, లేకపోతే కొవ్వాడు ఎత్తుకోవచ్చు, లేదా బలవంతపు భూసేకరణ మీద జరుగుతున్నటువంటి ఎత్తుకోవచ్చు. చాలా విషయాలు మెన్షన్ చేశారు pawan kalyan గారు ఈ పత్రాల్లో. వాటిల్లో జిఎంఆర్ ఎస్ఈజెడ్ దగ్గర నుంచి భోగాపురం బలవంతపు భూసేకరణ దగ్గర నుంచి వీటన్నిటిని, రాజధాని దగ్గర నుంచి వీటన్నిటిని ఇందులో మెన్షన్
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.